Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త 5వ అధ్యాయము 4వ వచనము. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. ఆమెన్. క్రీస్తునందు ప్రియులారా, ప్రభు కొండ మీద ప్రసంగంలో ఈ మాట చెప్పుచున్నాడు. విచారంగా ఉండేవారే నిజంగా ఆనంద స్థితిలో ఉన్నవారు అని చెప్పడం లాంటిదే ఇది. ప్రభు తన ప్రసంగంలో దుఃఖించడానికి ఇస్తున్న స్థానం ఇది. యేసు చెప్పినది మనుష్యులు తాము కోరుకున్నది దొరకనందువల్ల వారికి కలిగే స్వార్థపూరితమైన దుఃఖం గురించి కాదు, తమ పాపాల నిమిత్తం పశ్చాత్తాపంతో కలిగే దుఃఖం గురించి. అందువలన అది ధన్యతకు దారితీస్తుంది. యాకోబు పత్రిక 4వ అధ్యాయము 9వ వచనం ప్రకారంగా వ్యాకులపడుడి, దుఃఖపడుడి, ఏడువుడి. అవును, నీ దుఃఖము నవ్వుకుగా మార్చబడును. కనుక ప్రియులారా, దుఃఖపడువారు ధన్యులు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్.